ఇవాళ రేపు పిల్లలకి పెద్దవాళ్ళకంటే అర్థమవుతుంది కానీ పిల్లలకి అర్థం కావటం లేదు. సమయస్ఫూర్తి అంటే ఏ సమయానికి మనం ఏది చేస్తే బాగుంటుందో అనేదాన్ని సమయస్ఫూర్తి అంటారు. అంటే మనం కరెక్ట్గా సమయానికి వెళ్ళాలి, దాన్ని పాటించాలి. అది సమయం అంటే, సమయస్ఫూర్తి అంటే. కాబట్టి ప్రతి వాళ్ళకి అన్ని విషయాలు తెలుస్తాయి, తెలవని కాదు. తెలిసినా కానీ కొన్ని కొన్ని మనం పాటించలేము. హలో my friends, ఈరోజు మనం సమయస్ఫూర్తి గురించి మాట్లాడుకుందాం. సమయస్ఫూర్తి అంటే ఇవాళ రేపు పిల్లలకి పెద్దవాళ్ళకంటే అర్థమవుతుంది కానీ పిల్లలకి అర్థం కావటం లేదు. సమయస్ఫూర్తి అంటే ఏ సమయానికి మనం ఏది చేస్తే బాగుంటుందో అనేదాన్ని సమయస్ఫూర్తి అంటారు. ఇప్పుడు ఆ సమయస్ఫూర్తి లేకపోతే కొన్ని పనులు ఇబ్బందులు పడతాం. సమయస్ఫూర్తి అంటే ఒక సమయాన్ని పాటించటం. ఆ పాటించేది ఎలా ఉండాలి అంటే కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఈ పని చేద్దాము అనుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఈ పని చేయాలి. అదే పనిని ఇప్పుడు చేయకుండా ఇంకా గంట 2 గంటలు ఆగి చేసామనుకోండి, ఆ పని చేసినా కానీ అంత సాటిస్ఫాక్షన్ ఉండదు. ఏ పని ఎప్పుడు చేయాలనుకుంటే అప్పుడు చేయాలి. కాబట్టి సమయస్ఫూర్తి అనేది మనకి చాలా అవసరం. సమయస్ఫూర్తిని పాటించడం అంతకన్నా అవసరం. సమయాన్ని మన చేతుల్లో పెట్టుకొని మనం ఏ సమయానికి ఏం చేసుకోవాలనేది ఉంచుకోవటం కూడా మన పని. అలాగే ఉదయాన్నే లేచి చేసుకునే పనులు ఉంటాయి. అవి కాకుండా వాటిని పక్కన పెట్టి వేరే పని మనం చేసామనుకోండి, అది కరెక్ట్గా ఉండదు, మనకు నచ్చదు, చూసేవాళ్ళకి నచ్చదు, మనకి అది ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మనం ఉదయాన్నే లేచి చేయాల్సినవి ఉదయాన్నే చేయాలి, మధ్యాహ్నం చేయాల్సిన పనులు మధ్యాహ్నమే చేయాలి, సాయంకాలం చేయాల్సిన పనులు సాయంకాలమే చేయాలి. అంతేగాని టైములు మార్చి చేస్తే ఆ పనికి విలువ ఉండదు, ప్రయోజనం ఉండదు. కాబట్టి మనం పొద్దున్నే లేసామనుకోండి, మనం ఆరాధించే దేవుణ్ణి ఆరాధించాలి. అది ఒక పర్ఫెక్ట్గా ఉండాలి. సరేలే ఇప్పుడు కాదు, ఇంకొక గంట ఆగినాక చెయ్యొచ్చులే, పూజించుదాం దేవుడి దగ్గర పని అంటే అది కరెక్ట్గా ఉండదు. లేచి స్నానం చేసి ముందు దేవుణ్ణి కొలవాలి, అప్పుడు అది కరెక్ట్గా ఉంటుంది. అంతేగాని మన పనులన్నీ అయ్యేదాకుండి అప్పుడు ప్రశాంతంగా పూజ చేసుకుందాంలే అంటే అది కరెక్ట్గా ఉండదు. అదేవిధంగా ఇంట్లో పని చేసుకునేవాళ్ళు ఇంట్లో పనిని కానీ, ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు టైం దాటిపోయినాక వెళితే అక్కడ ఆఫీసర్ తిడతాడు. కాబట్టి లేవంగానే మన పని మనం చేసుకుంటూ ఈ టైంకి ఈ పని చెయ్యాలి అనే నిబద్ధత ఉంటుంది. కాబట్టి ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు లేవాలా, స్నానం చేయాలా, టిఫిన్ తినాలా, ఆఫీస్కి వెళ్ళాలి. లేదులే ఇంకొక గంట ఆగి వెళదామంటే అది కుదరదు. లేదు ఒక గంట ముందెళ్ళి ముందు వద్దాం అనుకున్నా కుదరదు. ఆ సమయం అనేది కంపల్సరిగా పాటించాలి. అదేవిధంగా ఇంట్లో ఆడవాళ్ళైనా సరే లేవంగానే ఏ పని ఎప్పుడు ఎలా చేసుకోవాలి అనేది వాళ్ళకు ఒక లెక్క ఉంటుంది. అదేవిధంగా చేసి ముందు పని వెనక, వెనక పని ముందు చేసుకుంటే కుదరదు. పిల్లలు ఉన్నారనుకోండి, స్కూల్కి వెళ్ళాలి టైంకి. ముందు పంపమంటే అమ్మ పంపదు, లేట్ అయితే స్కూల్లో ఊరుకోరు. కాబట్టి మనం కరెక్ట్గా సమయానికి వెళ్ళాలి, దాన్ని పాటించాలి. అది సమయం అంటే, సమయస్ఫూర్తి అంటే. కాబట్టి ప్రతి వాళ్ళకి అన్ని విషయాలు తెలుస్తాయి, తెలవని కాదు. తెలిసినా కానీ కొన్ని కొన్ని మనం పాటించలేము. ఇప్పుడు మీరే కాదు, నేనైనా పాటించలేను. కానీ ఆ పాటించలేనిది ఏ పని అనేది మనం తెలుసుకొని మనం మార్చుకోవాలి. అలాగే పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ముందు షుగర్ ఉన్నవాళ్ళు ఉదయాన్నే టిఫిన్ తినాలి, బీపీ ఉన్నవాళ్ళు ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఇంకా వేరే ట్యాబ్లెట్లు వేసుకునే వాళ్ళు టైంకి వేసుకోవాలి. ఆ సమయం గడిచిపోయినాక వేసుకున్న ఈలోపు ఏదో ప్రాబ్లం వస్తుంది. అది సమయాన్ని మనం కరెక్ట్గా ఉంచుకుంటే మన జీవితం, ఆరోగ్యం, మన భవిష్యత్తు అంతా కరెక్ట్గా ఉంటుంది. ఆ సమయస్ఫూర్తిని మార్చబాకండి. అది మనకి రోజువారి పనిలో చాలా ఉపయోగకరమైన మాట.
పని కూడా. కాబట్టి మనం సమయస్ఫూర్తిగా చేసుకుందాం, ఆ సమయస్ఫూర్తికి విలువిద్దాం. అప్పుడు మనల్ని కూడా చూసిన వాళ్ళు చాలా పర్ఫెక్టు అని అవతల వాళ్ళు కూడా మెచ్చుకుంటారు. కాబట్టి సమయస్ఫూర్తిగా బతుకుదాం. ఆ సమయస్ఫూర్తిని మనం ఇంకొకళ్ళకి కూడా చెబుదాం. చెప్తే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. కాబట్టి నా మాటలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఏదన్నా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. ఓకే.